మగపిల్లాడు పుడితే, మగ సంతానం కలిగితే తల్లిదండ్రులకు సద్గతులు ప్రాప్తిస్తాయి.
అవును. హ్మ్.
కర్మ విమోచన ఏదో అంటారు కదా, అట్లాంటివి జరుగుతుంది అని అంటారు.
అవును. యెస్. హ్మ్.
మరి చాలామంది ఇద్దరు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు మాత్రమే ఉన్న తల్లిదండ్రులు ఉంటారు. మరి వాళ్ళకి సద్గతులు ప్రాప్తించవా?
హ్మ్. ప్రాప్తిస్తాయి. దానికి కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట.
అచ్చా,
కానీ ఆ రూల్స్ ఫాలో అవ్వరు.
ఓకే.
ఎవరేమైనప్పటికిని ఇప్పుడు ఒకవేళ స్త్రీవాద రకమైన ఈ స్త్రీవాదులు, ఈ శక్తులనేటివి వచ్చి డౌన్, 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 డౌన్ అంటుంటారు. ఏమన్నా మాట్లాడితే ప్లకార్డులు పట్టుకొని.
అవును. <laughs>
సో, ఇట్లా చేసుకున్నా గాని నేనైతే చెప్పేది చెప్తా దీంట్లో.
చెప్పేనా?
ఏందుంది శాస్త్రంలో?
మీరు అసలు ధైర్యానికి మారిపోయారు కాబట్టి చెప్పేయండి, ఏం పర్లేదు.
అయ్యో! అంత సో, దాంట్లో ఏందుందని చెప్తా చూడండి బిఎస్ గారు.
యా,
మగపిల్లాడు నిజంగంటే శ్రీ మహావిష్ణువే చెప్తాడు గరుడ పురాణంలో. పురుష సంతానం లేకుంటే ఇంక పలానా అది అవన్నీ ఉండవని చెప్తారు.
ఓకే. అవును అవును
అట్ the same time స్త్రీ వరకు వస్తే మటుకు ఇప్పుడు అంటే పురుషుడికి ఇప్పుడు అన్నదమ్ములు ఉన్నారనుకోండి.
అవును.
అన్నదమ్ములుంటే మటుకు ఒక్కరికి మగ సంతానం ఉన్నా కానీ వీళ్ళకి సద్గతులు కలుగుతాయి. ఇన్ కేస్ వాళ్ళందరికీ లేడీస్ ఉన్నా కానీ.
ఓ వావ్, అచ్చా, వెరీ గుడ్.
శాస్త్రం రాసినోడు ఎర్రెంగలప్పేం కాదు. అన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని రాసింటారు. ఇక పైగా చెప్పిన శ్రీ మహావిష్ణువే.
Very good. అంతే కదా.
గరుత్మంతునితో చెప్తాడు ఇదంతా ఈ రూల్స్ రెగ్యులేషన్స్.
అవును అవును
ఇప్పుడు ముగ్గురో నలుగురో ఆడపిల్లలు అన్నదమ్ములు ఉన్నారు.
అవును.
దాంట్లో ఒక్కరికే సంతానం ఉందనుకోండి. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఒక్కరికి సంతానం ఉన్నా కూడా పురుష సంతానం ఒక్కరికి ఉన్నా వాళ్ళకు సద్గతులు కలుగుతాయి.
ఓకే.
మరి సరే ఒకవేళ వాళ్ళు ఇంటర్నల్లీ ఫీల్ అవ్వచ్చు, మాకు లేరు కదా అని. ఇప్పుడు సరే అట్లా లేకోకుండా కంప్లీట్గా స్త్రీలదే ఒక క్లాన్ వచ్చిందనుకోండి, ఆ వంశం అంతా అట్లే ఎక్కడా పురుష సంతానం లేకపోతే అప్పుడు అతను చనిపోతాడు కదా.
అవును.
ఆ చనిపోయిన తర్వాత అతనికి మంచి సద్గతులు కలగాలంటే ఫస్టు అతని ఫ్రెండ్స్కి ఫస్ట్ ప్రాముఖ్యత ఇచ్చింది పురాణం. ఫస్ట్ అంటే అన్నదమ్ములు ఇట్లా కూడా కొంతమంది అన్నదమ్ములే లేరు, సింగిల్ ఏక్ నిరంజన్.
లేరు, సింగిల్. అవును అవును.
అట్లాంటప్పుడు వాడి ఫ్రెండ్కి ప్రథమ ప్రాముఖ్యత ఇచ్చింది. అంటే ఫ్రెండ్ చేయొచ్చు వచ్చి. మన చూడండి మన ధర్మశాస్త్రాలు చాలామంది హిందూ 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 అంటారు. ఇది హిందూ కాదు, హిందూ అనేది పర్షియా పదం నుంచి వచ్చింది. అది మనం దయచేసి ఆ హిందూ అనేది పక్కన పెట్టి సనాతన ధర్మం అని మనల్ని మనం పిలుచుకుంటే మనం చాలా గ్రేటెస్ట్గా గొప్పగా ఉంటుంది.
ఓకే. గొప్పగా. అవును.
ఈ హిందూ అనేది పర్షియన్ పదం తెచ్చి మనం దీన్ని తగిలించుకొని హిందూ మతము, హిందూ సమాజము, హిందూ ఏదో సేన ఇవన్నీ వద్దు.
ఓకే. అవును.
సనాతన ధర్మం అంటే వెరీ ఎక్సలెంట్.
ఓకే.
ఇది హిందూ పర్షియా పదం, మనకెందుకు వచ్చే బాధ?
మన కాదు.
సరే టాపిక్లోకి వచ్చేద్దాము.
ఓకే ఓకే.
సో ఇట్లా ఫ్రెండ్ కానీ కర్మలు చేసే విధి విధానం మన సనాతన ధర్మశాస్త్రంలో ఉంది.
గొప్ప విషయం.
ఒకవేళ ఫ్రెండు లేడు, వాడు పరమ లోభి, ఎవరు లేరు, అట్లాంటి టైంలో భార్యకిచ్చింది అవకాశం. యాహ్! మనం ఇప్పుడు మనోళ్ళు చూస్తుంటారు కదా! మన ఈ మధ్య వీడియోస్‌లో భార్యనే చేయడం ఇట్లాంటివి.
అవును. అవును.
She is eligible person. In కేస్ ఎవరు లేకుంటే వైఫే చేసుకోవచ్చు.
అచ్చా.
ఇక సద్గతుల విషయానికొస్తే ఒకవేళ వాళ్ళ పురుష సంతానం అనేది లేకపోతే వాళ్ళని పడకుండా పెట్టిన దర్భచాపల మీద వేస్తారు కదా! చనిపోయిన తర్వాత దానికి శవం అంటాము.
అంతే కదా.
ఇంకా ఆత్మలు అదంతా వేరే సబ్జెక్టు. ఆ పడుకుండా పెట్టిన తర్వాత నువ్వులు, తులసి తీర్థము, కొన్ని రకాల ఇంగ్రీడియెంట్స్ ఉంటాయి.
అవును. అవును.
అది ఆ రోజు కర్మ చేసేవాడు పంతుల్ని అడిగితే చెప్తారు.
అవును.
అవన్నీ మనకు మామూలుగా నోట్లో పెడతారు కదా!
అవును.
అట్లా పెట్టి చేసి సద్గతి వచ్చేస్తుందని మనకు శ్రీ మహావిష్ణువు గరుడ పురాణంలో చెప్పినాడు.
అచ్చా, ఏం లేకున్నా, మగ సంతానం ఏం లేకున్నా.
ఏమీ లేకోకుండా అట్లా చేస్తే వస్తుందిరా అని శ్రీ మహావిష్ణువే చెప్పినాడు.
ఓహోహో! ఓకే.
మనోళ్ళు ఇంకా సోకాళ్ళు ఆర్థోడాక్స్ వాళ్ళు అది ఇది అని డౌన్ డౌన్ స్త్రీలకు నిషిద్ధమని వీళ్ళు నెత్తినోరు లబలబలబ మొత్తుకున్నా కూడా శ్రీ మహావిష్ణువే డైరెక్ట్ గరుడ పురాణంలో ఈ విషయం చెప్పేసినాడు.
ఓకే. ఆ! ఆ! ఆ!
మీరు చదువుకోండి, చదివితే తెలుస్తుంది.
ఓకే. ఓహో! చాలా సందేహాలకి మీరు సమాధానం ఇచ్చారు నిజంగా.
యాహ్! సో, మనం ఊరికే మాట్లాడకూడదు. గరుడ పురాణం చదివితే ఏంటి ఇంతకీ ఆత్మ ఈ కాన్సెప్ట్ అంతా ఏంది, ఎక్కడికి పోతున్నామని దాంట్లో అర్థమవుతది.
అవును. అవును. అవును.
మనం ఊరికే వాళ్ళకి స్త్రీలకు హక్కులు లేవు. మన సనాతన ధర్మంలో శిక్షలు కాదు బిఎస్ గారు, చాలా ఎక్స్‌ప్లెనేషన్ ఉంటుంది.
గరుడ పురాణం అంటే మేము ఓన్లీ శిక్షలే ఉంటాయి అనుకుంటున్నాం, ఇవన్నీ ఉంటాయా? ఆ! ఓకే.
గరుత్మంతునితో శ్రీ మహావిష్ణువు భలే సబ్జెక్ట్ ఎలాబొరేట్‌గా డిస్కస్ చేస్తాడు.
అచ్చచ్చచ్చ!
మనోళ్ళకి అంత టైం లేదు చదివేది.
అవును. అవును.
యూట్యూబ్‌లో సినిమాలు చూసేకి అది కొత్త ఆడియో ఫంక్షన్ దీనిలోకి ఉన్నంత కనీసము వీటి మీ పట్ల అస్సలు లేదు.
మస్తు టైం ఉంటది. <laughs> అవును. అవును.
అది ఏమో మరి కలికాలం అంటాం కదా!
కాలం. యెస్.
సో, అట్లా ఉంది.
కరెక్ట్. రైట్. గురుగారు సరే ఇవన్నీ ఓకే. చాలామంది పేదరికం వల్ల కావచ్చు, నిరక్షరాస్యత వల్ల కావచ్చు, రకరకాల రీజన్స్ ఉంటాయి. వాళ్ళకు డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, టైమ్ ఆఫ్ బర్త్ ఉండదు, ప్లేస్ ఆఫ్ బర్త్ ఉండదు.
హ్మ్. హ్మ్.
మరి ఇట్లాంటి వాళ్ళు కూడా జాతకం చూయించుకోవచ్చా?
చూయించుకోవచ్చు.
ఆ!
దాంట్లో చూడండి, ఇట్లా తెలియని వాళ్ళకి ఎందుకు జ్యోతిష్యుడు పక్కాగా అన్ని క్వెషన్ టైమ్ ఆఫ్ బర్త్ ఇవన్నీ అడుగుతాడంటే పక్కాగా లగ్నం రాబట్టడానికి.
ఓకే. ఓకే.
లగ్నం is just like heart అనమాట horoscope.
అచ్చచ్చచ్చ! Okay.
లగ్నం ఉంటే ఏదైనా మనము ప్రాపర్‌గా ప్రిడిక్ట్ చేయొచ్చు.
ఓకే.
ఇన్ కేస్ ఈ లగ్నాలు లేకున్నప్పుడు ప్రశ్నాశాస్త్రం అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఈ ప్రశ్నాశాస్త్రం ద్వారా కానీ మనము ఈ జాతకుని యొక్క దీనిలని మనం రాబట్టచ్చు.
ఆహాహా!
దానికి ఆ జాతకుడు అడిగిన, ఇప్పుడు మనకు అడుగుతాడు అనుకోండి, ఇప్పుడు మీరు సమ్ ఎక్స్ అనేవాడు వచ్చినాడు, వాడు వచ్చి గురుగారు నాకు జాతకం కావాలంటాడు. అప్పుడు వాడు ఏ టైంకి అడిగినాడో ఆ టైంకి లెక్క తీసుకుంటాం.
ఓకే.
దాని ద్వారా క్యాలిక్యులేట్ చేసే మెథడ్ ఒకటి ఉంటుంది. ఇంకొకటి అప్పుడు అంటే రాబడతాం అనమాట మనకి పర్మిటేషన్స్ కాంబినేషన్స్ లాగా. నువ్వు ఎప్పుడు పుట్టావు గుర్తు చేసుకో, ఏ సంవత్సరంలో పుట్టినావు, వర్షం పడుతుందా, ఎండలు కాస్తున్నాయి అంటే కనీసం ఆ సీజన్ అన్నా రాబట్టేకి.
ఆ! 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 రావచ్చు. అచ్చచ్చచ్చ!
తర్వాత పోనీ పగలా నైటా ఏమైనా మీ వాళ్ళు ఎవరైనా చెప్పారని మనకి ఇంత గంట సేపు గుచ్చి గుచ్చి గుచ్చితే వాడు ఏదో ఒక ముక్కిడుస్తాడు. అది సరిగా చెప్తే అది జాతకం ఫెయిల్ అవుతుంది.
ఓకే. ఓకే.
కానీ మనము ఒక మనిషిని చూస్తే చెప్పచ్చు గ్రహాలు ఎట్లున్నాయని.
ఆహా!
It's very easy. Easy అంటే బిఎస్ గారు ఏ విధంగా మనం చెప్పొచ్చు అంటే చూడండి, ఒకతను బాగా లావు ఉన్నాడు, ఫ్యాట్గా ఆయన.
మనిషిని చూసి చెప్పొచ్చా? నా గురించి చెప్పండి, నా మోహం చూసి నా గురించి చెప్పండి.
ఓకే ఓకే, మీరు లావు ఉన్నారు, నేను లావు ఉన్నాను, Okay, no problem.
ఎస్, అవును.
లావు ఉన్న వాళ్ళకి ఎవరికైనా జాతక చక్రం చూసుకోండి, ఖచ్చితంగా అంటే గురువు యొక్క బలం ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
గురువు బలం ఉన్నప్పుడు ఖచ్చితంగా అంటే లావే అవుతాడు వాడు. వాడు పుట్టినప్పుడు సన్నగా ఉన్నా వాడు <chuckles>
అవును. నాది డిగ్రీ వరకు నా బరువు 48 కిలోలు.
ఆహాహాహా.
పెళ్లి చేసుకున్నప్పటి నుంచి 84 కిలోలు అయింది అది. ఇక అక్కడి నుంచి తగ్గల, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా తగ్గల.
నేను చిన్నప్పటి నుంచి నేను కొంచెం బొద్దుగానే ఉండేవాడిని.
ఓకే.
మధ్యలో తగ్గానన్నమాట, మళ్ళీ పెరిగిపోయాను. అది చూడండి బిఎస్ గారు, గురుబలం ఉంటే మటుకు వాడు ఖచ్చితంగా అంటే లావే అవుతాడు.
అచ్చా,
మీరు ఎన్ని డైటింగులు చేసినా, ఎన్ని అదేమంటారు వెయిట్ లాస్ సెంటర్లకు పోయినా, విపరీతంగా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు సైకిల్ దొక్కినా మళ్ళీ రిటర్న్ వస్తే మళ్ళీ లావే అయిపోతాడు.
కరెక్ట్. అవును. <laughs> అవును.
ఇట్లనే గురువు, శుక్రుడు అనేవాడు వెరీ బ్యూటిఫుల్గా ఉంటాడు.
ఓకే.
శుక్రుడు, చంద్రుడు తెల్లగా చాలా అందంగా, జస్ట్ లైక్ మన ఐశ్వర్యరాయ్ గారి జాతకం చూస్తే మీరు ఆమెను చూస్తే అందానికి కారకమైన గ్రహాలని వెరీ గుడ్ పొజిషన్లో ఉంటాయి. శుక్రుడు కానీ చంద్రుడు కానీ, మిగతా దోషాలు ఉన్నాయిలేండి, అందం అనేది ఇస్తాయన్నమాట.
ఆమె కూడా దోషాలు ఉన్నాయా?
ఆమెకు లేకపోతే ఆమెకు కూడా ఉన్నాయి దోషాలు ఉన్నాయి. సో ఈ విధంగా శుక్రగ్రహం అనే అందాన్ని ఇస్తుంది.